1 2 3 start.
రెండు నడుచుకుంటే నువ్వు కూడా
వాంగ వాంగ.
చంటి బ్రో నువ్వు పైకాడు. నలగొండ నలగొండ బ్రో నువ్వు ఇలా రా, నువ్వు ఇలా చుట్టూ తిరగండి బ్రో. మీరు తిరగండి, మీరు కూడా.
అలా అంటే నేను కూడా అంటా మీతో పాటు.
నేను కూడా అంటానంట.
మరి వీడియోలో నేను కూడా ఉండాలి కదా.
రాధిక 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 ఏదో ఇంకా. ఏయ్ మొత్తం అందరూ రికార్డ్ అయిపోతుంది అతను. ఏయ్
దోశలేరి దోశలు దోశలేరి ఏంటి? 1 2 3. నడుచుకొని వచ్చి ఇక్కడ ఆగి చెప్పు చేయాలి.
బ్రో అంతా రికార్డింగ్ అవుతుంది మొత్తం కంప్లీట్ గా.
ఎడిట్ చేసుకుంటాడులే.
ఇంకేం పెట్టాడు ఇంకా.
1
అదేం వినపడలే.
స్టాప్.
ఏయ్
నీ డ్రెస్ బాగుంది సంటి.
బ్యాక్గ్రౌండ్ సాంగ్ అది కాదు,
అదే
బ్యాక్గ్రౌండ్ సాంగ్. అయ్యో ఇంతకు ముందు వచ్చి
బ్రో నువ్వు కూడా తర్వాత
మేము ఇట్లా ఇట్లా అంటాము. ఆ మ్యూజిక్ వచ్చేటప్పటికి ఆయన దగ్గరికి తీస్తే ఆయన కూడా ఇట్లా ఇట్లా అంటాడు అంతే. నీకు ఆయన కెమెరా చెప్పినప్పుడు నువ్వు యాక్టింగ్ ఇట్లా ఇట్లా చెయ్యి. కొంచెం ఆయన క్లోజ్ గా కొంచెం.
ఫస్ట్ బ్రో మా స్టెప్ ఇది అయిపోయాక ఆయన దగ్గరికి వెళ్ళాలి.
తర్వాత
సెకండ్ ఫ్రేమ్ లో కానీ ఈ ఫ్రేమ్ లో ఆయన తీస్తున్నప్పుడు కూడా మీరు కూడా కనిపిస్తున్నారు, మీరు కనిపిస్తున్నారు కూడా మీరు కూడా.
ఇప్పుడు కాదు కదా తర్వాత.
ఆయన కనిపిస్తున్నావు అంట అప్పుడు క్లోజ్. కోపంగా చూడు, స్లోగా స్లో కోపం చూడు. మళ్ళీ
నేను కూడా
ఎందుకు ఏలో చేస్తారు కదా బ్రో, నుంచుంటే డాన్స్
లింగి వేసుకున్నా. అంగో అలాగంట.
తలుపుది తలుపుది కిటికీది. నువ్వు వెళ్ళిపో పైకి, మొత్తం ఏ చేస్తుంది.
బ్యాక్ నుండి నడుచుకుని వచ్చి లుంగి ఎత్తుంది.
తలుపుది.
ఇట్లానా?
సేమ్ సేమ్ ఇంతమంది.
ఇట్లానా? ఇలానా షారుఖ్? ఇట్లానా షారుఖ్? ఓకే సార్. మహేష్ చెప్తున్నాడు అట్లా చేయి.
స్టార్ట్. రండి.
కమ్ కమ్.
రండి రండి, స్టైల్గా రండి ఇంకా. ఇప్పుడు ఆగండి. స్టెప్ వేయండి.
ఏ.
ఆ!